భారతీయ జనతా పార్టీ తెలంగాణ సభ్యత్వ నమోదు కార్యక్రమం రెండు వేల ఇరవై నాలుగు బిజెపి మోర్చాల సేల్స్ సంయుక్త కార్యశాల ఈ రోజు నాగోల్లోని శుభం ఫంక్షన్ హాల్లో సభ్యత్వ నమోదు గురించి మోర్చాల మరియు సేల్స్ సంయుక్త కార్యశాల నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో కేంద్ర హోంశాఖ మంత్రివర్యులు శ్రీ బండి సంజయ్ అన్న జాతీయ ఓబీసీ అధ్యక్షులు రాజ్యసభ సభ్యులు డాక్టర్ కోవా లక్ష్మణ్ గారు మల్కాజ్గిరి పార్లమెంటు ఎంపీ ఈటల రాజేందర్ అన్న ఎమ్మెల్సీ రామచందర్ అన్న రాష్ట్ర ఓబీసీ మోర్చా అధ్యక్షులు గంధమల ఆనంద్ గౌడ్ అన్న మరియు వివిధ మోర్చాల రాష్ట్ర అధ్యక్షులు రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు రాష్ట్ర మోర్చాల పదాధికారులు జిల్లా అధ్యక్షులు ప్రధాన కార్యదర్శులు అధికార ప్రతినిధులు జిల్లా ఇన్ఛార్జీలు పాల్గొన్నారు ఇట్లు రంగుల శంకర్ నేత రాష్ట్ర అధికార ప్రతినిధి బీజేపీ ఓబీసీ మోర్చా

मुन्ना इन्हीं तो का संस्मरण नहीं चलेगा, बल्कि श्रेणी का बड़ा जम्मू कैशमीर दंपत्ति रावण। आपको अवकाश मांगी, ये दिखाए ना आए तो क्यों? बदले तो तकलीफ देने को उनको बांध कर उनको बहार इसके इस असली जनासान होते हैं। नहीं ऐसा करना है तो बहार बूटे चाइना देश को लब्बरन्दे करते हैं।

अरे तो ये तो वहाँ को पहले को बनचें जाकर पहले इच्छा के आसपास लोग बनेते ना सोचें चला दिया ये सत्तर तो ये सत्तर तो वह नगरों में भारती भारत में रक्षा जनता एजेंसी सत्तर कहीं भी नहीं चली लगे लगे दो नम्बर सेंटर में टेम्पलों मनी इन्वेस्ट वो इन्वेस्ट करते हैं और चल रहा है इधर च అంటే యంగ్ స్పోర్ట్స్ మెన్ టీవీ యాక్టర్స్ ఫిల్మ్ స్టార్స్ ఇప్పుడు వాళ్ళ వీడియోలో తీసుకుని కంప్లీట్ చేసి దాన్ని కూడా మేము దానికంటే ఎక్కువ చేయాలంటే ఏ విధంగా చేస్తే బాగుంటుందని ఒక మా పదాధికారులు అందరం కూర్చొని చర్చించుకున్నాం దాని ప్రకారమే జిల్లాలో ఇన్ఛార్జ్ అని సాయి విధంగా జిల్లాకు వన్ ప్లస్ త్రీ కూడా తయారు చేస్తున్నాం వారికి కూడా అప్పటికప్పుడు ఒక రోజు ముందో రెండు రోజుల ముందో చెప్పకుండా ఈ రోజు నుండే ఉన్న టూ డేస్